Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, భయపడకము, నేను నీకు సహాయం చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. యెషయా గ్రంథం 41:13. దేవుడు ఈ రోజున నీతో నాతో పలుకుతున్న మాట, భయపడుతున్నారా? ఉద్యోగం గురించి, గర్భఫలం గురించి, వివాహం గురించి, అప్పుల సమస్యల గురించి, ఇలాగ ఏదో ఒక భయం ప్రతి మనిషిని ఆవరించి ఉన్నది. మరి ఏం చేయలేటువంటి పరిస్థితుల్లో ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి, ఎలాగా అని ఆలోచన చేస్తున్నారా? అయితే ఆ భయాన్ని పోగొట్టేటువంటి దేవుడు, బలవంతుడైన దేవుడు మనకున్నాడు. ఆ సమస్యను పరిష్కరించేటువంటి దేవుడు మనకున్నాడు. మీరు నమ్మినట్లయితే, విశ్వసించినట్లయితే, దేవుని మీద ఆధారపడినట్లయితే, మీరు అప్పుల్లో మునిగిపోయినట్లయితే దేవుడు లేవనెత్తడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. నమ్ముతున్నారా? నమ్మిన వారి యొక్క వాగ్దానం స్వతంత్రించుకుందరుగాక. ఆమేన్. స్తోత్రం దేవా, సర్వోన్నతుడా, ఈరోజు ఈ యొక్క వాక్యం ద్వారా నాతో మొత్తం మాట్లాడినందుకు వందనాలు. ఎందరైతే ఈ యొక్క వాగ్దానం విన్నారో వారందరి జీవితాల్లో గొప్ప అద్భుతము మేలును చేసి నడిపించినందుకు వందనం చెల్లిస్తూ ప్రార్థించి నమ్మి పొందుకున్నాం తండ్రి. ఆమేన్.